హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం cauliflower అలాగే శనగలతో మంచి కర్రీ చేసుకుందామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఒక నాలుగు ఉల్లిపాయలను ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కాలీఫ్లవర్ను కూడా శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. శనగల్ని ముందు రోజు నైటే నానబెట్టుకుని ఈ విధంగా మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. వీటిని కూడా పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఆరేడు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వీటిని బాగా వేయించుకోవాలి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, ఈ విధంగా తిప్పుతూ ఉల్లిపాయ ముక్కలను బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులోకి ఎక్కువ మసాలా కూడా అవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో వేయించిన జీలకర్ర పొడి ఒక స్పూను, అలాగే వేయించిన ధనియాల పొడి ఒక స్పూను వేసుకోవాలి. ఒక అర స్పూను గరం మసాలా పొడి కూడా వేసి వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, సరిపడా కారం, తగినంత సాల్ట్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం శనగలు నానబెట్టుకుని ఉంచుకుంటే సరిపోతుందండి. ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న కాలీఫ్లవర్ని ఇందులో వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా నీళ్ళు వేసుకోవాలండి. అలాగే మనం ఉడికించి పెట్టుకున్న శనగలను కూడా ఇందులో నీళ్ళతో సహా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి cauliflower ముక్కలు ఉడికేంత వరకు దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి.
చూసారు కదా, ఈ విధంగా దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఒకవేళ మనం చపాతీలో వేసుకునేలా ఉంటే ఈ విధంగా ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రైస్లోకి అయితే మరి కొంచెం దగ్గరగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంతో రుచిగా ఉండే కాలీఫ్లవర్ శనగల కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.